ఇన్ని కులాల దగ్గర తీసుకొచ్చి ఒక కార్పొరేషన్ క్రియేట్ చేయాలి, ఆ కులాలు బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు బ్యాక్ బోన్ క్లాస్ అని చెప్పి వాళ్ళకు రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే పొలిటికల్గా కావచ్చు, లేకపోతే విద్యగా కావచ్చు, ప్రతి రంగంలో కూడా పెద్దపీట వేయాలనేసి ఎంతో పెద్ద మనసుతో ఈ రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం. కానీ ఒక జగనన్న మాత్రమే బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అని చెప్పి 56 కార్పొరేషన్లు చేసి దాని కింద 672 మంది డైరెక్టర్లు నియమించి ఈరోజు రాజకీయంగా పెద్దపీట వేశారు. దాంట్లో మీకు కూడా తెలుసు ఎంతమందిని ఎమ్మెల్యేలు చేశారు. నాలాంటి సామాన్య చిన్న కార్యకర్తను ఎమ్మెల్సీగా చేసి that Kadapa జిల్లా నుంచి యాదవ సమాజం నుంచి మొదటిగా అడుగుపెట్టిన ఏకైక వ్యక్తి మళ్ళీ నేనే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మన బీసీలందరం ఎంతో రుణపడి ఉన్నాం. వచ్చే ఎలక్షన్లు మన బీసీలంతా ఐక్యతగా ఎట్లా ఉండాలి, అదేవిధంగా మెయిన్గా ఈ సాధికార కమిటీ సంబంధించి ఎంత పటిష్పాతంగా పనిచేస్తున్నాం. బీసీ సెల్లో ఈ సాధికార కమిటీ అంటే ఈ క్యాస్ట్ కార్పొరేషన్ వాళ్ళు వెన్నుముక్క మాదిరి అని చెప్పి మనమందరం పనిచేయాలనేసి ఈరోజు మిమ్మల్ని అందరినీ పేరు పేరుగా రిక్వెస్ట్ చేయడము, ఈరోజు మీరు రావడం జరిగింది.